రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా sangareddy జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ కు ఘన నివాళులు అర్పించారు. sangareddy పట్టణం జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ హాలులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ సభ్యులు మరియు న్యాయవాదులు బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ఆచరణలో పెట్టినప్పుడే వారికి ఘనమైన నివాళి అని అన్నారు. అంబేద్కర్ ఏ ఒక్కరివాడు కాదని అందరికీ ఆదర్శనీయుడని విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కమిటీతో పాటు పెద్ద సంఖ్యలో న్యాయవాదులు పాల్గొన్నారు.
ఇతర చట్టాల గురించి కానీ, రాజ్యాంగ నిర్మాణం గురించి కానీ, మన జీవన విధానం యొక్క ప్రారంభిస్తే బాగుంటుంది.
జేబీఎంలు వారు నవంబర్ 20 మెంబర్లు కొందరు అయినా అంబేద్కర్ అది ఏది లాస్ట్. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, అంబేద్కర్ బర్త్డే అనే వరకు కొందరు ఎస్సీ what is what అని you know ఈక్వాలిటీని అంబేద్కర్ వాళ్ళకి చేసిన మాకు చేయలేదు అంటారు. మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఇప్పుడు.
శ్రీ దర్శన్.
లలిత మేడం ఒకసారి ముందుకు వస్తారు. విజయరాజు ఇబ్బంది కలగకుండా కొంచెం చూసుకుంటే బాగుంటుంది అంటారు. ఎందుకంటే మెయిన్ మన ఈసీ మెంబర్స్ ఉంటేనే, ఎందుకంటే వాళ్ళే రాలేదు కాబట్టి మేము కొన్ని కొన్ని మీరు ఏమైనా తప్పు అనుకుంటే ఏమనుకోకండి. విషయం ఏంటంటే ఇది లేదు. Thank you sir. అందరూ.
ఈ దేశం ఇండిపెండెన్స్ ప్రకటించిన తర్వాత 500 పైచీలకు సంస్థానాలు, వివిధ వర్ణాలు, భాషలు, రాజులు, రాజరికాలు, ఏలుబడులు, 2500 చిల్లర రాజ్యాలు. రాజ్యాంగం రాసుకున్నాం, కానీ ఎవడు అనుసరించాలి? ఎవరి రాజ్యం అనుకున్నారు? నిజాం నిజాం అంటున్నాడు. అక్కడ ఎక్కడ రాజులు అక్కడనే తామే రాజులు అని ప్రకటించుకున్నారు. ఎవరు చూడాలి ఈ పని? దేని ద్వారా కట్టిపెట్టాలి? దేన్ని ఫాలో కావాలి? ఏ రాజు ఆదేశ ఫాలో కావాలి అని ఆలోచించినప్పుడు మనకంటూ రాజ్యాంగం కావాలి, మనకంటూ ఒక నిబంధన రావాలి, మనకంటూ ఒక ఆచరించే ఒక భగవద్గీత లాంటి గ్రంథం కావాలి అని అన్నప్పుడు ఈ సంస్థానాన్ని కూడా ఒకే బాటలో తీసుకొచ్చిన ఒక మార్గం మన యొక్క మార్గ నిర్దేశాలు, ఆచరణ విభాగం, విధానం అదే రాజ్యాంగం. ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాలు మేళవించి అందులో ఏదైతే అనుసరించాలో మన భౌగోళికంగా ఇక్కడున్న ప్రాకృతికంగా ఏది అవసరమో వాటిని మాత్రమే మన యొక్క విధి విధానాలుగా క్రోడీకరించి రాజ్యాంగ కమిటీ ఏర్పాటు చేసి దానికి సభ్యులలో చైర్మన్గా మరి అంబేద్కర్ నియమించడం, మరి సుదీర్ఘమైన పరిశోధన తర్వాత రాజ్యాంగం మనకు అందించింది. రాజ్యాంగం అనేది నిబంధనల ఒక చట్టం కింద అందరం బందీలమే. అతిక్రమించిన వాడు భారతీయుడు కాదు. మరి దాని ప్రకారం జరిగిన ఎన్నికల్లో మనకు ఎన్నికలు వచ్చినాయి. ఆ మేధావి రచించిండు, చైర్మన్గా ఉన్నాడు. ఆయన ముంబై నుండి ఎంపీ కాంటాక్ట్ చేసిండు. సమాజం ఏమిచ్చింది ఆయనకు? ఎంపీగా ఆయనకు ఓడించింది. అంటే ఈ దేశంలో అంబేద్కర్ గారికే ఓటమి తప్పలేదు. అంబేద్కర్ గారు ప్రజాక్ష ఓడిపోయిండు వివిధ కారణాలు. కానీ ఈ విధంగా ఓడించిన వారు మళ్ళీ బయటకు వచ్చి అంబేద్కర్ విధానాలు జిందాబాద్, అంబేద్కర్ దండ వేద్దాం, అంబేద్కర్ గారి దండం పెడదాం, అంబేద్కర్ విగ్రహం పెడదాం, మళ్ళీ వాళ్ళ ముందంట ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని సాధించకుండా చట్ట సభలు రాకుండా అడ్డుకున్న వారి ఎల్లా ముందు వాళ్ళే దొంగ దొంగని వాళ్ళే అరుస్తున్నారు, దొంగతనం చేసింది వాళ్ళే. అంటే ఒకరి ఎవరు అంటే ఎందుకంటే ఒక మేధావి జరిగిన అవమానం ముందు జరిగింది, తర్వాత జరిగింది, మళ్ళీ జరిగింది. ఆయన ఏర్పాటు చేసిన పార్టీ ఉంది ఒకటి, ఆ పార్టీ పేరు అందరు తెలుసు ఇక్కడ. ఈరోజు అందరూ ఆ పార్టీ ఉన్నారు, అందరం ఆ పార్టీ ఇక్కడ ఎక్కడ ఉన్నది? ఈరోజు రాజకీయ విలువలు లేవండి. రాజకీయంగా ఈ ప్రాంతం, ఈ దేశం మనం ఒక విషాదమైన ఘోరమైన అంచులకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చింది. ఇలా జగద్గురుగా మారుతున్నది. అది గ్రహిద్దాం. రాజ్యాంగాన్ని మారుతామని ఎవరు అంటలేరు, రాజ్యాంగం మారవరు, రాజ్యాంగం రద్దు చేసే ధైర్యం ఎవరు లేదు. దానికి అందరూ వ్యతిరేకమే. అధికారులు మార్చుకున్నాం, ఇప్పుడు 150 సార్లు మార్చుకున్నాం, ప్రమాణం చేసుకున్నాం, దాన్ని ఫాలో అవుతున్నాం. కానీ ఏదైతే 6th December, 14 April 2 రోజులు చేసుకుంటాం పండుగ. తర్వాత ఆ మాన్యం ఎవరిని జ్ఞాపకం చేసుకోం, వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకోం. సరే, ఇలా భవనాల పేరిట పెట్టుకోవచ్చు, విద్యుత్ దీపాలు పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోవచ్చు. విగ్రహానికి రోజు దండ వేసే ప్రక్రియ జరుగుతుందా? ఎవరైనా చేస్తున్నామా? గుడికి రోజు వెళ్తాం, దండం చందం పెడతాం, రోజు పూజ చేస్తాం. మరి ఎవరు పూజ చేస్తున్నామా?
ఈ సమాజంలో అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా మిగిలిన వ్యక్తిని ఎవరైనా పోతూ పోతూ చెప్పులు ఇడిచి దండేసిపోతున్నాడు, ఎవరైనా దండలు పోతున్నాడా, పోతాడు, స్పీడ్ వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాం, మళ్ళీ వంటాం, లేస్తాం, మళ్ళీ ఈరోజు అన్నీ క్లీన్ చేస్తున్నాం, బ్రహ్మాండంగా ఏమంటారు స్లోగన్స్ చేస్తున్నాం, ఫాలో అవుతుందా? కాదు కదా. కాబట్టి ఆ రోజు రావాలి, ఆ ప్రక్రియ జరగాలి. ప్రజాస్వామ్యంలో ఎన్నికలనే ఒక ఆయుధం ద్వారా ఈరోజు ప్రభుత్వాలు మారుతాయి పోతాయి, కానీ ప్రజలు ఏకీభవించిన వాడే రాజు అవుతాడు. ప్రజలు ఎవరైతే రాజు కూడా ఎప్పుడు రాజు కాడు. ఎందుకంటే ఈ యొక్క పిడివాదం, ఈ రకం ఏదైతే ఉగ్రవాదం ఉందో దాన్ని అన్నీ కూడా మార్చిపోయినది, అంతా అయిపోయింది. ఇక్కడ లేదు. ఇలా రాయలసీమలో కూడా అందరం కూడా కలిసి బతుకుతున్నారు. ఇలా కుల మతాలు తెలియదు. ఇక చాలామందికి ఎవరే కులం తెలియదు. ఇలా ఆ విధంగా మార్పుకు ప్రధాన కారణం అంబేద్కర్ గారు. వారి యొక్క జీవితాశయం, వారి యొక్క వారు విశ్వనాయకుడు, ఒక జాతికో ఒక కులానికో మతానికో కాదు. ఈ sangareddy భారతదేశంలో ఏర్పడి 60 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల కింద ఫోటో పెట్టింది. ఎందుకు అభ్యుదయ భావాలు ఉండాలండి. కొందరు వ్యతిరేకిస్తారు, ఎందుకు పెట్టామంటారు, కానీ ముందుకు వచ్చి పెడితే దాని యొక్క పరిరక్షణ నాకు తెలుసు ఏం జరుగుతుంది, కానీ పెట్టే ఆలోచన ఉండాలి, పెట్టాలి, చేయాలి. ఈరోజు మనం దురదృష్టకరం భారత ప్రకటించినాం సండే. ఓకే, సండే అంటే ఓకే. మనం ఎట్లా ఫాలో అయినామంటే హైకోర్టు చేసి ఇక్కడ చేస్తున్నాం. ఒకరు ముందు అనుకున్నాం, కానీ లైన్ హాలిడేస్ వచ్చింది. ఈ సంఖ్య కూడా రేపు ఉండకుండా ఉండకుండేమో. తప్పకుండా అకేషన్ వచ్చినప్పుడు స్టడీ సర్కిల్ పేరిట కానీ, ఆర్టికల్ పేరిట కానీ, రాజ్యాంగం పేరిట కానీ జరిగే ఏదో అవేర్నెస్ కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉన్నది. రాజ్యాంగం అనేది తెలియజేయాలి. రాజ్యాంగం అని తెలుసు అందరికీ తెలియదు. మనం అంతా చదువుకునేది అక్బర్ బీర్బల్ ఆ కథ చదువుకున్న తర్వాత రాజ్యాంగం చదువుకుంటారు. ఓన్లీ వకీలు చదువుకుంటారు, చదువుకుంటారు. కాబట్టి రాజ్యాంగాన్ని కూడా ఒక అధికారంలో తీసుకొచ్చి అదాన్ని కూడా ప్రతి స్టడీ అయ్యే వరకు అన్ని అధికారులు కూడా భయపడే విధంగా విద్యారంగం మారాలి. ఎవరు మార్చాలి? మనం మార్చాలి, పాలకులు మార్చాలి. ఈరోజు ఏ పార్టీ అయినా సరే ఒక స్ఫూర్తిదాయకం. ఈరోజు ఈ దేశంలో అంబేద్కర్ 5 పంచధామాలను ఈ పుణ్యక్షేత్రం చేసింది. ఆయన పుట్టింది, పెరిగింది, చదువుకున్నది, చనిపోయింది. మరి ఎవరైనా ఆలోచించారు, సాధించాలి. ఎవరైనా సరే వాళ్ళు పూర్తిగా ఆయన అన్ని వర్గాలకు కలుపుకున్నాడు. ఏది ఏమైనా ఈ దేశం ఉన్నాడు, ఇక్కడ చనిపోయి ఇక్కడ ఉన్నాడు. ఆయన అనుకుంటే ఆయన క్రిస్టియన్గా మారేవాడు, కానీ దేశ పౌరులు క్రిస్టియన్లు అవుతారు. ఇది ఏం చేయాలి? గౌతమ బుద్ధుడి ప్లేస్ ఇది. గౌతముడు రచించిన బౌద్ధం ఉన్నది. ఎటు ఒకటి బ్యాలెన్స్ చేసిండు. దేశంలో ఈరోజు ధర్మాలను కాపాడుతున్నాయంటే ఆయన కనుక వేరే వేరే ధర్మం వేరుంటే అందరూ ఆ ధర్మం వెళ్ళిపోయారు. ఆయన ఎటుపోయినా మీడియేషన్ చేసిండు. బౌద్ధం తీసుకున్నాడు, బౌద్ధం గురించి మాట్లాడాడు, ఎక్కడైనా తీసుకున్నాడు అంతే. ఆయన బౌద్ధం అంటే బంధం ఏమున్నది? సంఘం శరణం గచ్చామి ఎవడంటాడు. సంఘం శరణం గచ్చామి ఇంకేం చేస్తావు? ఏ రాజ్యాంగం పాటించాలి?
మెజార్టీ అవైలబుల్, మెజార్టీ ఉన్నాడే రాజు అవుతాడు. మెజార్టీ ఎవరు వాళ్ళ సంగతి వాడే కదా రాజు అయ్యేది. ఈ రాజ్యాంగం రచించడం ఇలా ఇన్ని అధికారులు ఉన్నాయి మనకి. ఈరోజు మార్పు చేసి జరుగుతున్నాయి, మనం దాన్ని ప్లాన్ చేస్తున్నాం. అందరం బాధ్యులమే. ఈరోజు నివాళులర్పించి దండలేస్తే మాత్రాన జరిగేది కాదు. వారి యొక్క నిజమైన నివాళి ఈ దేశం విశ్వగురుగా మారాలి. వారు ఏదైతే అనుకున్నాడో అది జరగబోతున్నది. ఈరోజు 5వ ప్లేస్ ఉన్నాం, రేపు 3వ ప్లేస్కి వెళ్తాం. ఆర్థికంగా ఒకటి విశ్వగురు మారబోతున్నాం. ఇది ఆయన అనుకున్నది. అదే అనుకోకుండా ఏమనుకున్నా ఎవరేమనుకున్నా అంబేద్కర్ అంటాడు, ఆయన కారణ జన్ముడు, ఈ సమాజంలో పుట్టిన మహా మేధావి. ఈరోజు ఎక్కడున్నా నా ఏ సంస్థ అయినా సరే అంబేద్కర్కు నివాళులతోనే కార్యక్రమం జరగదు. ఫస్ట్ నీ ఫిలాసఫర్ ఉంటాడు, నీ యొక్క పొలిటీషియన్ ఉంటాడు, తర్వాత ఉండేది అంబేద్కర్ ఫోటోనే. ఏ మీటింగ్లో చూసినా ఉంటుంది. కానీ నివాళులు అర్పించడంతో కాదు, ఆశయాల సాధన తప్పుడు. ఎవరైనా సరే మనం ఏ వర్గమైనా సరే ఎవరు కులం అడగరు, ఎవరు మతం అడగరు. ఏమడతారంటే నీ పేరేందయ్యా అంటారంటే నీ కులం అడిగే సాహసం లేని సమాజం వచ్చిందంటే దానికి అంబేద్కర్ కారణం. కులమా ఏ కులమా అంటున్నారు, అడుగుతారు. అడిగితే ఫీజు ఎగిరిపోతుంది 2 నిమిషాలు, చెంప అరిగిపోతుంది. సాహసం చేయం మనం. కొన్ని తోకలుంటాయి, తోకలని ఏ కులం తెలియదు ఇక్కడ. ఆ సమాజం నిర్మాణం ఏంటంటే మారిన చాలా శక్తులు పనిచేస్తుంది. ఈరోజు దేశవ్యాప్తంగా కొన్ని వందల శక్తులు పనిచేస్తుంది దేశభక్తి కోసం. ఎవరో అస్సాంలో అడవులలో పనిచేసే సంఘ సంస్కర్తలు కానీ, సంఘ సేవకులు కానీ, నక్సలైట్లు కానీ ఎవరైనా సరే పనిచేసే సంఘ సంస్థ కోసమే, ఈ దేశం కోసమే. అది మర్చిపోని రోజున ఈ దేశం మనుగడ ఉండదు. కానీ ఈరోజు అన్ని దేశాలు కూడా అతలాకుతలమై ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే ఈ దేశం, మన దేశం మాత్రం అగ్రగామిగా పోతుందంటే ఈ యొక్క దేశ ప్రజలు చివరకు అనుకున్న దేశభక్తి, దేశం ఇన్ని రకాల దండయాత్ర తర్వాత కూడా ఈ దేశంలో ధర్మం నిలబడ్డదంటే దానికి కారణం ఈ యొక్క మూలాలు. ఇక దేశ మూలాలు అనేవి చాలా గట్టిగా ఉన్నాయి, ఎవరేం చేయలేరు. ఇన్ని సంవత్సరాలు బానిసత్వం అంటే మారిపోతాం, కరిగిపోతాం, మనం అందరం కూడా బానిసలు అయిపోతాం. కానీ దేశం ఒక్క ఇటుక కూడా పీకలేకపోయారు, వాళ్ళే పారిపోయారు. దానికి కారణం ఇలాంటి మేధావులు, మహాత్మా పూలే కానీ, అంబేద్కర్ కానీ, గాంధీజీ కానీ, గురూజీ కానీ, చాలామంది వాళ్ళ ప్రబోధాలు ఏదో మనకు వర్తిస్తున్నాయి, వాళ్ళ గ్రంథాలు మనకు ఆచరణీయం. కాబట్టి రాజ్యాంగ భద్రత కోసం, రాజ్యాంగ నిర్మాణం చేసిన వారి కోసం ఈరోజు మనం ఏదైతే నివాళులర్పిస్తున్నామో, నిజమైన వాళ్ళు ఏదైతే ఉంటే మనందరం కూడా కులరహిత సమాజం ఏర్పడ్డప్పుడు, ఈ దేశంలో ఏదైతే వేరే దేశాలకు అగ్రగామి ఉన్నప్పుడు అంబేద్కర్ ఆత్మ శాంతిస్తుంది. ఎందుకు పోరాటం చేసిన ఆయన, ఎందుకోసం రాజ్యాంగం రాసిండు? ఈ దేశం రాజ్యాంగ విలువలతో ముందుకెళ్ళాలని చేసిండు. కానీ ఈ దేశంలో ఏదైతే ఒక్క ఓటుతో గెలిచినోడు ఆయన అనుకుంటే 50% ఎటు పెట్టిండు? పార్లమెంట్ పెట్టిండు. అంటే 543లో 272 వచ్చినోడు ప్రధానమంత్రి. కానీ ఊరికి వచ్చిన వాళ్ళకు ఒక్కోటితో సర్పంచ్ అవుతున్నాడు, ఒక్కోడు ఎమ్మెల్యే అవుతున్నాడు, ఒక్కోటితోడు ఎంపీ అవుతున్నాడు, టాస్తో కూడా ఎమ్మెల్యే అవుతున్నారు. కానీ ఎంత ఆలోచన! చట్టసభలు 50% రావాల్సిందే కూటమిగా ఆ యొక్క పార్టీగా. కానీ ఇక్కడ ఒక్కోడు వచ్చినాడు ఎమ్మెల్యే, ఒక్కోటితోడు గెలిచినాడు ఎంపీ అవుతున్నాడు. అని ఇది ఈ దేశంలో ఉన్న పౌసర్గికమైన మౌలికమైన మనిషి ఆలోచన విధానాన్ని ఆలోచింప చేసుకొని చేసిన మహామేధావి ఆయన, కారణజన్ముడు. వారికి నిజమైన నివాళి ఈ దేశం అగ్రరాజ్యం ఏర్పడినప్పుడే అవుతుందని భావిస్తూ మనం రాజ్యాంగ నిర్మాత యొక్క కుటుంబ సభ్యులం, అడ్వకేట్లము, మరి వారందరికీ కూడా ఏది చేసినా ఏది ఏ చేయకున్నా ఎంత పెద్ద జడ్జి అయినా సరే దేన్ని పాటించాలి? రాజ్యాంగాన్ని పాటించాలి. చివరే కాన్స్టిట్యూషన్. ఆ కాన్స్టిట్యూషన్ రచించిన భగవద్గీత కొంతమంది ఆచరిస్తారు, ఖురాన్ కొంతమంది ఆచరిస్తారు, బైబిల్ కొంతమంది, కానీ అన్నీ ఆచరించే ఏకైక గ్రంథం రాజ్యాంగం. నిర్మాత ప్రదాత ambedkar. Ambedkar. Thank you. Thank you.